Chandrababu Naidu గారు కూడా పార్టీ నాయకుల విషయంలో, నాయకత్వం విషయంలో, క్యాడర్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటున్నారనేది స్పష్టమైతే చేసినారన్నమాట. ఏమంటే ఎవరినైనా చెడ్డ పేరు తీసుకొస్తే వదిలేసుకుంటా, మీరు ఎంతటోళ్ళైనా సరే పార్టీకి చెడ్డ పేరు తీసుకొస్తే కనుక నేను పార్టీలో ఉంచుకోవడానికి ఇష్టపడను అని చెప్పేసి డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చినారన్నమాట. అమరావతిలో మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వివిధ స్థాయిలోని పార్టీ నేతలతో ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. రాష్ట్ర అభివృద్ధికి ఎవరు అడ్డుపడ్డా సరే తాము వెనక్కి తగ్గబోమని చెప్పడం అయితే జరిగింది. ఆయన చెప్తున్నా కదండి, క్వాంటమ్ వ్యాలీ అని చెప్పేసి, గూగుల్ అని చెప్పేసి, అమెజాన్ అని చెప్పేసి, అసలు ప్రపంచంలో ఉన్నటువంటి ఆ టాప్ కంపెనీస్ అన్నింటిని కూడా అమరావతికి తెస్తున్నటువంటి వ్యక్తి. సో రాష్ట్ర అభివృద్ధికి ఎవరు అడ్డుపడ్డా సరే ఏమాత్రం కూడా ఉపేక్షించను. రాక్షసుల్లా ప్రవర్తిస్తూ ఎవరు ఎంత అడ్డుపడినా రాష్ట్ర పునర్నిర్మాణం జరగ యజ్ఞం ఆగదని చెప్పేసి చెప్పారు. ఈ నెల 12 లేదా 14 తేదీల్లో తల్లికి వందనం నగదు తల్లులకు అందిస్తామని, 5 లక్షల కోట్ల పెట్టుబడులకు పాలనా అనుమతులు ఇచ్చామని, తద్వారా 4.5 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పేసి నారా Chandrababu Naidu గారు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఎమ్మెల్యేల గురించి మాట్లాడుతూ మొదటిసారి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు మరింత బాధ్యతగా పనిచేయాలని చంద్రబాబు గారు చెప్పారు. ప్రజలకు కార్యకర్తలుగా అందుబాటులో ఉండాలని చెప్పేసి చెప్పారు. ఎమ్మెల్యేగా గెలిచాం కదా అని చెప్పేసి ఎవరైనా ఓవర్ కాన్ఫిడెన్స్కు పోతే వారికి ఎక్కువగా నష్టం జరుగుతుందని హెచ్చరించారు. వన్ టైం ఎమ్మెల్యేగా మిగిలిపోకూడదని చెప్పేసి Chandrababu Naidu గారు చెప్పడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ప్రజలకి కార్యకర్తలకి ఎమ్మెల్యే అంత దగ్గరగా ఉంటే, మీరు చూడండి, లాస్ట్ గవర్నమెంట్లో ఈ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి చివరాఖరికి సొంత ఎమ్మెల్యే ప్రజల దగ్గర లేకుండా, ఎందుకంటే ప్రజల దగ్గరికి వెళ్ళాలి ఎమ్మెల్యే, ప్రజలు కూడా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాలా, వాళ్ళ సమస్యలు చెప్పుకోవాలా, మాట్లాడాలా. ఇప్పుడు రోడ్డు ఇష్యూ ఉంది, వాలంటీర్కి వచ్చి చెప్తే ఏం ఉపయోగం? ఎమ్మెల్యే గారికి చెప్తే శాంక్షన్ చేపిస్తాడు. కాబట్టి వన్ టైం ఎమ్మెల్యేగా మిగలొద్దు, ఏదైనా తప్పు చేస్తే ఏమాత్రం కూడా ఉపేక్షించనని చెప్పడం జరిగింది. అదేవిధంగా కొన్ని కొన్ని సందర్భాల్లో అడ్మినిస్ట్రేషన్ వల్ల కూడా, అధికారుల వల్ల కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని మంత్రులు ఈ విషయంలో చాలా బాధ్యతగా ఉండాలని, బాధ్యత రాహిత్యంగా ఉంటే కనుక ఏమాత్రం కూడా ఉపేక్షించరని చెప్పేసి ఎవరితో అయినా సరే తప్పనిసరిగా త్వరలో ఒక్కొక్క ఎమ్మెల్యేతో ముఖాముఖిగా మాట్లాడతాను, భేటీలు నిర్వహిస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. సో సింపుల్గా చెప్తున్న మాట ఏంటంటే, మీరు కనుక పార్టీకి చెడ్డ పేరు తెచ్చినా, ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చినా ఏమాత్రం కూడా నేను పార్టీలో ఉంచుకోవడానికి సుముఖత చూపను అని చెప్పేసి నారా Chandrababu Naidu గారు ఒక క్లారిటీ అయితే ఇచ్చినారు మన నాయకులకి. మరి కొంతమంది నాయకులు అలాంటి ఏమైనా తోక జాడించేటువంటి నాయకులు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు పద్ధతి సరి చేసుకోకపోతే కనుక దీని పర్యవసానాన్ని ఎదుర్కోక తప్పదనేది ఒక క్లారిటీ అయితే ఇచ్చినారు.